ఈరోజు గద్వాల జిల్లా నడిగడ్డ ప్రాంతంలోని సీడ్ పత్తి విత్తన రైతులు సమస్యల మీద హైదరాబాద్లోని కమిషనర్ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజులుగా అక్కడ సీడ్ పత్తి విత్తనాన్ని గత పాతిక సంవత్సరాలుగా పండించడం జరుగుతూ ఉంది. కానీ అక్కడ సీడ్ రైతులను అక్కడ ఆర్గనైజర్లు మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సీడ్ పత్తి విత్తనాలు వేసిన తర్వాత ఇప్పుడు కేవలం రెండు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని వాళ్ళు చెబుతా ఉన్నారు. దీంతో రైతులు దాదాపు ఒక వెయ్యి ఎకరాలలో పంటనంతా పీకేసిన పరిస్థితి ఉంది. మొన్న ఇటీవల కలెక్టర్ కార్యాలయాల దగ్గర దాదాపు వెయ్యి మంది ఆందోళన చేశారు. అయినా కూడా ఈ ఆర్గనైజర్లు గ్రామాల్లో పర్యటించి కేవలం రెండు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని రైతుల్ని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. అందుకనే మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, రైతులు ఏదైతే సీడు విత్తనాలు ఉత్పత్తి చేస్తారో ఆ ఉత్పత్తిని అంతా కొనుగోలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా రైతులకు పెట్టుబడి సాయంగా లక్ష రూపాయల్ని ఇవ్వాల్సి ఉంది ఆర్గనైజర్లు, కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. దీంతో సీడ్ పండించే రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం జోక్యం చేసుకొని సీడు పత్తి విత్తనాలు ఉత్పత్తి చేస్తున్న రైతులకు రుణాలను లక్ష రెండు లక్షల రూపాయలు బ్యాంకు ద్వారా మంజూరు చేయాలని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యని పరిష్కారం చేయకపోతే రేపు ఆందోళన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.